నమస్కారం ప్రజలారా, మేము ఏమనుకున్నామో అదే జరిగింది. మళ్ళా ఈరోజు మళ్ళా మన శ్యామల అక్కాయిని వదిలినారు బయటికి. ఒరే తా కండుబట్టి పోయ్ ఏమిరు పార్టీ పదకొండు సీట్లు వచ్చాయని, పదకొండు సీట్లు వచ్చా మేము ఆడుదాం ఆంధ్రాకి పోటీకి పోతాం, ఆడుదాం ఆంధ్రాకి టీం ఉన్నది మాకు. సరే, వంగా గీత అక్కాయ్ ఎవరైతే ఉన్నారో పిఠాపురంలో భారీ మెజారిటీతో గెలుస్తూ ఉన్నది. జగనన్నకు నేను ఒక సైనికురాల్ని, జగనన్నకు నేను తోడుగా ఉంటాను అన్నావు. జగనన్నను అందరూ ఇసిపెట్టి దొబ్బినారు. నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు ఇసిపెట్టినా నేను సీమరాజా అనేటువంటి నేను, యాంకర్ శ్యామల అనేటువంటి ఈమె, మేమిద్దరం మాత్రమే జగనన్నకు తోడుగా ఉన్నామని మరొకసారి తెలియజేసింది మా యొక్క శ్యామల అక్కాయి. అక్కాయి ఏం మాట్లాడిందో విందాం, ఆ తర్వాత మనం వీడియో లేకపోదాం. చెప్పక్కాయి.
ప్రియమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నమస్తే.
నమస్తే, మేము కూడా చెప్తాం నీకు కూడా నమస్తే. ఎక్కడున్నావు, మా ఆంధ్రాలో ఉన్నావా లేదంటే తెలంగాణలో ఉన్నావా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అడుగుతారు అక్కాయ్, చెప్పు.
జరిగిన ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నాము. ఖచ్చితంగా
స్వాగతించుకుంటే ఏమి చించట్లేక ఏమి ఊగులాడతా, ఆ పక్కే పక్క చింతమాన పట్టుకొని ఏమన్నా స్వాగతించాల్సిందే. ప్రజాస్వామ్యం ఇదే, ప్రజాస్వామ్యం. మనం ఇచ్చినటువంటి ఏడు వందల ముప్పై హామీలు ఎట్టపోయినాయి, రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, రాష్ట్రంలో ఉండేటువంటి రోడ్లు ఎట్టున్నాయి, రాష్ట్రానికి రాజధాని ఏది, ఎన్ని సమస్యలు ఉన్నాయి చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కాదు శ్యామలక్కాయ్. ప్రజలు తీర్పు స్వాగతించాలంట. స్వాగతించకుంటా అంటే ఏం ఏం చేస్తావు, పట్టుకొని ఊగులాడతావా? ఖచ్చితంగా స్వాగతించాల్సిందే, తప్పదు.
ఈ క్షేత్ర స్థాయిలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలదే అంతిమ తీర్పు. మీ తీర్పుని ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం, గౌరవిస్తున్నాను.
స్వాగతించుకుంటావు అంటే ఏమి డాన్స్ చేస్తా, జగ్గినాక జగ్గినాక గిజ్జలు కట్టుకున్న కాళ్ళకేమన్నా ఏం చేస్తావో? ఖచ్చితంగా మనం స్వాగతించాల్సిందే. ఖచ్చితంగా మనకు ప్రతిపక్షంలో కూర్చుండేటువంటి స్థానం కూడా లేదు. మనం ఏం చెప్పినాము, పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలుస్తుంది జగనన్న, మళ్ళా ప్రమాణ స్వీకారం చేస్తాడు అని చెప్పినాము. ఏమైంది, డెబ్బై వేల ఓట్లకు పైగా pawan kalyan గారు భారీ మెజారిటీతో గెలిచి ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు, రెండుకు రెండు పార్లమెంటు స్థానాలు గెలిచినాడు ఆయన. ఆయన తీసుకున్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో, ఆయన తీసుకున్న అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటు స్థానాలు ఆయన భారీ మెజారిటీతో గెలిపించుకున్నాడు. మన అన్న నూట యాభై ఒక్క స్థానం నుంచి మధ్యలో ఐదు లేపి దొబ్బి ఆ పక్క ఒకటి ఏ పక్క ఒకటి పెట్టుకొని క్రికెట్ టీము రెడీ చేసుకొని ఆడుదాం ఆంధ్రాకి సిద్ధమైనాడు. మా మీరందరూ వచ్చి మింగబెట్టాన్ని చాలు, మళ్ళా నువ్వు మళ్ళా వీడియోలో మాట్లాడమల్లా, నేను చాలు అన్నకు, నేను ఒకటిని సరిపోతాను, అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా ఈ సీమరాజు అనేవాడు ముందుంటాడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి కామెంట్ని కూడా కింద కా కింద అయితే తెలియజేయండి.
ముందుగా అఖండ విజయాన్ని మూటగట్టుకున్న కూటమికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు మా, నీకు కూడా ధన్యవాదాలు. అంటే ఇంకేమన్నా మింగుతారేమో, మాకు ఇంకా బతుకులేదేమో, మాకు ఇంకా స్టేజ్ మీద మైక్ ఇరేమో, మమ్మల్ని ఎవరు డ్యాన్స్ డాన్సులు వేయండి మేము చూస్తామని పిలసరేమో, మమ్మల్ని బయట దేశాలకు రమ్మనరేమో, మాకు ఈవెంట్లు ఈరేమో, మాకు యాంకరింగ్లు ఈరేమో అని ధన్యవాదాలు తెలియజేస్తుంది. చెప్పు ఇంకా నీకు అయిపోయింది నీ చరిత్ర, కేలు కథం దుకాన్ బంద్.
పెద్దలు నారా chandrababu నాయుడు గారికి, అలాగే pawan kalyan గారికి,
ఈ ఇంతకుముందు నోట్లో ఏం శాంగడ్డ పెట్టుకోన్నా, ఏం గడ్డ పెట్టుకోన్నావో అంటా నేను. ఇంతకుముందు నోట్లో ఏమి గడ్డ పెట్టుకోన్నావో, శాంగడ్డ పెట్టినావా, గెనిసిగడ్డ పెట్టినావా, ఇది ఉర్లగడ్డ పెట్టినావా, ఏమి గడ్డ పెట్టినావో అని అడుగుతారు ప్రజలు. ఇప్పుడు ఇంతకుముందు ఏమైంది, ఇప్పుడు chandrababu నాయుడు గారికి pawan kalyan గారికి అంటున్నావే నువ్వు. ఇంతకుముందు ఏమి కళ్ళు ఏమన్నా సీసం పోసారా శవల్లో, లేదంటే కళ్ళలో ఏమన్నా పోసారా, దేంట్లో పోసారు నీకు సీసము? అంటే ఇంతకుముందు pawan kalyan గారి స్థాయి తెలీదా, chandrababu నాయుడు గారి స్థాయి తెలీదా, జగనన్న స్థాయి తెలీదా నీకు, అదేవిధంగా సజ్జల గారి స్థాయి తెలీదా, పేపర్ ఇచ్చిన నా కొడుకు స్థాయి తెలీదా, ఎవడు స్థాయి ఏందనేది నీకు తెలీదా? తెలియకపోయినా నువ్వు తెలియదని ఏమన్నా ఈ విధంగా మాట్లాడినావా? నాకు తెలీదు సీమరాజా అందుకే నేను మాట్లాడినాను అని అటైనా ఒప్పుకో, ఇబ్బందిలే. pawan kalyan గారికి నారా chandrababu నాయుడు అబ్బా మా ఏమి నటన్నారా స్వామి.
బీజేపీ సభ్యులందరికీ, పురంధరేశ్వరి గారికి, అందరికీ కూడా హార్దిక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
పురంధేశ్వరి గారికి కూడా గట్టిగా మాట్లాడాం తినలా ఆ మైకులో అరిచివా.
అలాగే ycp గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్కళ్ళకి, ycp కుటుంబం మొత్తానికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. ఎస్,
పేరు పేరున ధన్యవాదాలు చెప్పేదాని బదులు రాష్ట్రం అంతా తిరిగిపోయి ycp కి ఓట్లు వేసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకు పోయి వాళ్ళు ఓదార్చురా. అన్న ఓదార్పు యాత్ర చేశాడు కదా, నువ్వు అన్నకు ఓటేసిన వాళ్ళకు నువ్వు కూడా పోయి మన పార్టీ నాకిచ్చిపోయింది అని చెప్పి నువ్వు కూడా పోయి పాదయాత్ర చేయి. రాష్ట్రంలో మళ్ళా అన్నను గెలిపించుకోవాలంటే నువ్వు పాదయాత్ర చేయాలా, నేను ముప్పై సంవత్సరాల పాటు కండువా వేసుకొని నేను మాట్లాడాలా, ఖచ్చితంగా తప్పదు. పో పోయి పాదయాత్ర చేయబో.
ఓడిపోయాము, కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గెలిచిన నాడు ఎప్పుడూ విర్రవీగలేదు విజయ గర్వంతో, ఓడిపోయిన నాడు.
ఓడిపోయాము ఒప్పుకున్నాము. గెలిచిన నాడు ఎప్పుడు ఎర్రవేగలేదు అది ఇది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. ఎన్ని మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది. నేను ముందుగానే దమాకు నాకు అంతంత మాత్రమే ఉంటుంది కాబట్టి నేనేం చేస్తాను అంటే, ఇప్పుడు ఏమా ఓడిపోయినా ఎర్రవేగలేదు, గే గెలిచినా ఎర్రవేగలేదు అనింది. ఈ ఐదేళ్ళు ఏం ఎర్రవేగలా? ఐదేళ్ళు ఎంతమందిని చంపినాం, ఎంతమంది మహిళల మీద అత్యాయత్నాలు, డ్రగ్స్, గంజాయి, మట్టి మాఫియా, మైనింగ్ మాఫియా, ఇసుక మాఫియా, ఎర్రచందనం అక్రమ రవాణా, ఇరవై ఐదు కేజీలు బ్రెజిల్ నుంచి డ్రగ్స్, రాష్ట్రానికి రాజధాని లేదు, నిరుద్యోగులు ఏ విధంగా ఉన్నారు, మద్యపాన నిషేధం ఏమైంది, వివేకం సార్ కేసు ఏమైంది, షర్మిలని ఎందుకైతే రోడ్డు పడి దిగిపోయినాడు, తల్లి ఎందుకు రాజారెడ్డి కాడిపోయింది, అదేవిధంగా సునీతారెడ్డి ఎందుకు అన్నకు అడ్డం జరిగింది, చెప్పు. ఇవన్నీ ఇవన్నీ చెప్పు. చెల్లి మా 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 ఎక్కడ నడిపిద్దని చెప్తే పెట్రోల్ పోసి కిరసాలు ఎందుకు పోసారు, మాస్కులు అడిగితే ఎందుకు చంపేశారు, డోర్ డెలివరీ చేశారు చంపి డ్రైవర్ని, ఒక దళితుడిని డ్రైవర్ని ఎమ్మెల్యే అనంతబాబు జై జగన్ అని చెప్పు, లేదంటే అనుకుంటే కోస్తామని చెప్పి పల్నాడు మాచర్లలో ఎందుకైతే తోట చంద్రయ్యని కత్తులతో కోసారు తలకాయని, చెప్పు మా ఎన్ని ఎకాయ్ చెప్పు.
నువ్వు నోటికి వచ్చినట్టు ఇంకన్నా సరిపెట్టుకో, గిడి తినే మాటలు వద్దు మనకు. నేనుండా అన్నకు, నేను డ్యామేజ్ చేయను, నేను ఎక్కడా కూడా డ్యామేజ్ జరిగితే నేను ఉంటా ముందని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని శ్యామలక్కయ్య గారికి తెలియజేస్తారని కోరుకుంటూ నమస్కారం.